రామ్మోహన్ గారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు అంటే ఎన్నికల హామీగా ఇచ్చినటువంటి 6 గ్యారంటీలతో పాటు ఏదైతే గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు వీటన్నింటిపైన కూడా ఖచ్చితంగా మేము ఎవరైతే వీటికి పాల్పడ్డారో వాళ్ళ పని పడతామని అవి కూడా చెప్పినటువంటి మాట వాస్తవం. కానీ ఈ రోజు వరకు దానిపైన విచారణ చేస్తూనే ఉన్నామని చెప్తున్నటువంటి మాట కూడా మనం విన్నాం. సో ఇప్పుడు వెంకటరెడ్డి గారు, అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు కూడా లోపాయికారి ఒప్పందం. ఎందుకంటే బీఆర్ఎస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి కాంగ్రెస్, ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ బీజేపీని ఎదుర్కోలేకపోతోంది కాంగ్రెస్. అందుకోసమని మనకి ఇక్కడ బీఆర్ఎస్ని ప్రొటెక్ట్ చేసుకొని దాని ఎగ్జిస్టెన్స్ని కోరుకుంటోంది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు. ఇటువైపు ఏమో వీళ్ళు ఎందుకు మరి సిబిఐ ఎంక్వైరీ వేయట్లేదు అని అంటే వీళ్ళిద్దరూ ఒకటి అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. సో మొత్తానికి అసలు ఏం జరుగుతుందంటారు పార్టీల మధ్య?
రోజా గారు, మీకు అట్లాగే వెంకటరెడ్డి గారికి, కైలాష్ నేత గారికి, నరేష్ గారికి మన Raj News ప్రేక్షకులకు నమస్కారం. అందరూ ఏం లేదు, అందరూ విన్నారు కనుక దయచేసి నాకు ఒక ముగ్గురు టైం నాకు ఇవ్వండి, చెప్తాను. మీరు అన్న ఎంట్రీలో చెప్పిన విషయాలని చెప్తాను, ఎవరెవరు ఏంటిది.
Yeah
నా ఉద్దేశం ఏంటంటే ప్రజలకు తెలుసు అందరికీ, వీళ్ళు వీళ్ళు పంచాయతీ పెట్టుకుంటారు తప్ప వీళ్ళందరూ ఒకటే అని. అంటే ఒకరు అంటే మూడు ముక్కలు ఆట ఆడుకుంటారు కానీ ఎవరి పార్టీని వాళ్ళు డెవలప్ చేసుకుంటారు తప్ప ఇంకో పార్టీకి సపోర్ట్ చేయడం ఉండదు. నా ఉద్దేశం ఏంటంటే ముగ్గురు వేరు వేరుగానే అధికారం కోసం ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీ అధికారం రావాలని ప్రయత్నం చేసింది, వచ్చిన అధికారాన్ని దక్కించుకోవాలని కాంగ్రెస్ చేస్తున్నది, పోయిన అధికారాన్ని మళ్ళీ తిరిగి తీసుకొచ్చుకోవాలని బీఆర్ఎస్ చేస్తుంది. ఎవరి ప్లాన్లు వాళ్ళకుంటే ఇద్దరు ఒకటే అని నేనైతే నమ్ముతలేను, ప్రజలు నమ్ముతలేరు. ఎవరిద్దరు ఒకటి కాదు, నెంబర్ 1. రెండోది ఏంటంటే రెండు విషయాలు మాట్లాడుకున్నాం రోజా గారు. ఒకటేమో అలవిగాని హామీలు అవి ఎంతవరకు అమలైనవి, రెండోది ఆరోపణలు చేశారు, దాని మీద ఇప్పటి వరకు జరిగింది ఏంటి, రెండు మాట్లాడుకున్నాం.
yeah
general గా తెలంగాణలో సామెత ఉంది రోజా గారు, ఒకటి గతిలేని సంసారం చేయొచ్చు కానీ శుతిలేని సంసారం చేయలేదు. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, పెద్ద పార్టీ, అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. రేవంత్ రెడ్డి గారు ఆరోపణలు చేస్తున్నారు, రేవంత్ రెడ్డి చూసుకుంటే మనకేందని మిగతా వాళ్ళు చేస్తలేరు, మిగతా వాళ్ళు సపోర్ట్ చేసినా కూడా అరకొరగా చేస్తున్నారు. అందుకనే నిన్న సిఎల్పి మీటింగ్ లో స్పష్టంగా చెప్పిండు, మీరు మాట్లాడరావే, నేను ఒక్కడే మాట్లాడాను అని కూడా డైరెక్ట్ గా ఆవేదన వెలిపించాడు ఆయన. దాన్ని అంగీకరిస్తున్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఆరోపణలు చేసినప్పుడు ఆయన చూసుకుంటాడు మనకేంది అనే పరిస్థితి తయారైంది ఒకటి. రెండోది, మొదటి నుంచి నేను ఇప్పుడు ఎంక్వైరీస్ దగ్గర నుంచి వస్తాను, తర్వాత హామీల గురించి వస్తాను. ఎందుకంటే హామీల గురించి అంటే చాలా పెద్ద చాటభాగవతం అవుతుంది కనుక Enquiries గురించి చెప్తాను.
correct.
మొత్తం ఎనిమిది ఆరోపణలు చేశారు ప్రభుత్వం మీద. నెంబర్ 1, మొట్టమొదటిది గొర్రెల కుంభకోణం, తర్వాత టెలిఫోన్ ట్రాపింగ్, తర్వాత మనకు ఏదైతే విద్యుత్ సంస్థల మీద కుంభకోణం, తర్వాత సరే మొదటి నుంచి మనకు మేడిగడ్డది, ఆ తర్వాత రకరకాల ఆరోపణలు వచ్చినాయి. ఆఖరి ధరణిని తీసుకొని బంగాళాఖాతంలో పడేస్తామని దగ్గరకు వచ్చింది. అన్నిటి మీద ఆరోపణలు చేశాడు. ఈ మొదటి నాలుగు గురించి మాట్లాడుతున్నాను. గొర్రెల కుంభకోణంలో ఒక ఆయన విదేశాలకు వెళ్ళిపోయిండు. ఇప్పటి వరకు 16 నెలలుగా దాని మీద ఎంక్వైరీ జరుగుతలేదు. జరిగిన దాని మీద ఇంతవరకు అతిగతి లేదు. నెంబర్ 1, గొర్రెల కుంభకోణం మీద స్పష్టత రావాలి. ఎందుకంటే చాలా 20,000 రూపాయల అది ఒక్కొక్కటి మన 2 లక్షల రూపాయలు పూర్తిగా అవి దుర్వినియోగమైన జరుగుతున్నాయి. చాలా వరకు గొర్రెలు సప్లై చేయకుండా చేశారు. దాని మీద ఇంతవరకు తేల్చడానికి ఏమైతుంది ఒకటి. రెండోది టెలిఫోన్ కుంభకోణం, శ్రవణ్ రావు తెప్పించారు. సరే ప్రభాకర్ రావు వస్తారో లేదో నడుస్తున్నాయి. దానిలో ఇప్పుడు మనం మాట్లాడడానికి వీలేదు, ఎందుకంటే అది జరుగుతున్న ప్రక్రియ కనుక దానిలో మనం కూడా ఏం మాట్లాడడానికి లేదు. రెండు ఏంటంటే యాదాద్రి భద్రాద్రిలో నరసింహారెడ్డి గారును ప్రెస్ మీట్ పెడితే ఆయన పక్కకు తెప్పించారు. ఇప్పుడు మనకు ఆయన వచ్చిన లోకూరు గారు రిపోర్ట్ ఇచ్చి 3 నెలలు అవుతుందమ్మా. ఎందుకు ఈ 3 నెలల నుండి రిపోర్ట్ ఎందుకు బయట పెడతారని అడుగుతున్నాను.
అవును.
ఎందుకంటే ఆ 3 నెలల కింద ఇచ్చిన రిపోర్ట్ లో మరి ఈ ప్రభుత్వం మీద ఏ ఆరోపణలు లేవా? దాన్ని నేను స్పష్టంగా చెప్తున్నాను, అప్పుడైనా ఇప్పుడైనా బిహెచ్ఈఎల్ ఏమో సప్లై చేసింది బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా, అంటే నేను యాజ్ లీగల్ చెప్తున్నా.
Yeah
BHEL supply చేసింది మెటీరియల్. బిహెచ్ఈఎల్ కు ప్రభుత్వానికి మధ్య లంచాలు ఉంటాయా? ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నది. రెండోది ఏంటంటే దాని మీద తెచ్చిన అప్పులు కూడా యాదాద్రి భద్రాద్రి విద్యుత్ కేంద్రాల మీద తెచ్చిన అప్పులు కూడా గ్యారంటీ అప్పులు, అవి ఈ అప్పుల్లో కలపడానికి వీల్లేదు. అంటే వాళ్ళు తీర్చుకుంటారని, ఉత్పత్తి చేసుకుంటారు, తీర్చుకుంటారని. రెండోది ఏంటంటే అదే దాని మీదనే ఇప్పుడు ఒకటేమో ఈ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, ఏం చేయలే కదా. అట్లానే మనకు కాళేశ్వరం దాని మీద కూడా రిపోర్ట్, ఫస్ట్ రిపోర్ట్ వచ్చేసింది ఆల్రెడీ. మనకు షా గారు ఫస్ట్ రిపోర్ట్ ఇచ్చేసిండ్రు, ఆ report మీద ఏం లేదు.
yeah
అందుకని రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు అప్పుడు. అసలు నిజంగా చెప్పాను, నీటిపారుదల శాఖ అవినీతి చూసుకుంటే 30 మంది పోతారు, 10 మంది మిగులుతారో మిగిలిన అందరూ పోతారు జైలుకి అన్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది, 24 మంది మీద
వాళ్ళందరికీ రీఅపాయింట్మెంట్ ఇచ్చింది మళ్ళీ ఇప్పుడు.
అదే చెప్తాను సార్. అందుకని ఏమైందంటే ఇప్పుడు 24 మంది మీద కేసు అయింది సార్. ఇప్పుడు అమ్మా గోదే గారు కేసు అయింది, 24 మంది మీద జైలు పోతారు వాళ్ళు.
yeah
నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఈ మన మేడిగడ్డ కుంగుబాటులో 89,000 కోట్లు మాత్రమే ఖర్చు అయినాయి, ఎక్కువ కాలే. 89,000 కోట్లలో ఇంకా కాళేశ్వరం కాకుండా ఇటు పక్కన కార్పొరేషన్ అప్పులు అవన్నీ కూడా ఇటు పక్కన ఉన్నాయి. ఏది మనకు దక్షిణ మన తెలంగాణ మన కృష్ణానది మీద తెచ్చిన కొన్ని ప్రాజెక్టులకు కూడా దాని నుంచి ఖర్చు పెట్టింది. ఖర్చు పెట్టింది 89,000 కోట్లు, 1,00,000 కోట్లని వీళ్ళు ఆరోపణ చేస్తారు కదా. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మేడిగడ్డ కుంగుబాటు మహా అయితే 4,000 కోట్లు, 3,500 కోట్లు, తర్వాత మిగతా రెండు కూడా పోయినాయి. ఇప్పుడు నీళ్లు వచ్చేటి అని ఎక్కడి నుంచి అంటే మన ఎల్లంపల్లి నుంచి నీళ్లు వస్తున్నాయి, పైనుంచి వచ్చిన నీళ్లు ఇప్పటిదాకా ఎత్తిపోయలేదు. ఒకనాడు ఎత్తిపోసిండ్రు, మళ్ళీ 2 టీమ్స్ 3 టీమ్స్ ఎత్తిపోసిండ్రు, మళ్ళీ పోయింది. అందుకని కాళేశ్వరం మీద కూడా అనవసరంగా రాద్ధాంతం చేసింది తప్ప అక్కడ కట్టి ఇవాళ నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ బదనాం చేద్దామని చూస్తుంది, కానీ కాళేశ్వరం నడిపితే మంచి పేరు వచ్చేది. ఇవాళ వరి ఎండిపోతుంది, రాష్ట్ర వ్యాప్తంగా వరి ఎండిపోయినాయి. ఇప్పుడేమో కొనుగోలు ముందరకు వచ్చింది, కొనుగోలు కేంద్రాలు ఎక్కడ తెరిచిండ్రు పెద్ద సమస్య అవుతున్నది. వీటి మీద అనవసరం రాద్ధాంతం చేసింది నెంబర్ 1. ఈ నాలుగిట్ల మీద 2 రిపోర్ట్ వచ్చినాయి, ఆ రిపోర్ట్లు ఎందుకు బయట పెడతలేదు నేను అంటున్నాను. ఇక ఇంకొకటి ఈ కార్ రేస్ లో బీజేపీని నేను బాధ్యుని చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే ఈడీ ఇన్వాల్వ్ అయిందంట. ఇప్పటిదాకా సిబిఐకి అనుమతి లేదు కరెక్టే, కానీ మనీ లాండరింగ్ జరిగినప్పుడు ఈడీ ఇన్వాల్వ్ అయింది. అసలు మనీ లాండరింగ్ లేదంటున్నాను. అక్కడ కేవలం చెక్కుల ద్వారా పైకి పోయినాయి. ఒకవేళ ఈ కార్ రేసులో కనుక మన కేటీఆర్ తప్పు చేసిండు అనుకుంటే రేపు అందాల పోటీలో కూడా రేపు ఈ చెక్కులు మారిన వాటి మీద ప్రభుత్వం బీజేపీ వచ్చినా ఇంకెవరు వచ్చినా మీ మీద కూడా కేసు వేస్తారు. ఆ రెండు తప్పే అంటున్నాను నేను. ఈ కార్ రేసులో ఎట్లా తప్పు కాదో ఇక్కడ కూడా రేపు పొద్దున అందాల పోటీల్లో కూడా 175 కోట్లు మార్చి పోయినా కదా, ఎప్పుడైతే పంపింది కదా, అది కూడా తప్పు అవుతుంది. అంటే ప్రభుత్వ విధానాలు శాశ్వతం కానీ ప్రభుత్వం శాశ్వతం కానీ పార్టీలు వచ్చినప్పుడల్లా ఇట్లా కేసులు పెట్టుకుంటూ పోతే ఆరోపణలు చేసుకుంటూ పోతే ఎట్లా అంటున్నాను. ఇప్పటికీ ఈ మొత్తం 7-8 ఆరోపణలలో ఒక్కటి కూడా రుజువు కాలేదు. రుజువు అవడానికి టైం పడుతుంది. కైలాస్ గారితో నేను ఏకీపిస్తా, కానీ రిపోర్ట్లు ఇచ్చిన వాటిని కూడా ఎందుకు బయట పెడతారు? ఇప్పుడు ఖచ్చితంగా విద్యుత్ కేంద్రాల మీద రిపోర్ట్ బయట పెట్టాలంటున్నాను, షా కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ బయట పెట్టాలంటున్నాను. అప్పుడు నిజంగానే వీళ్ళు తప్పు చేస్తే జైలు పంపుతారు, నష్టం ఉంది అంటున్నా. ప్రజల సొమ్ము కదా, పబ్లిక్ మనీ కదా, ఎందుకు అవుతుంది అనుకుంటున్నాను.
correct.
ఇక ఇంకొక మాట చెప్పి ముగిస్తాను నేను. ఇప్పుడు గ్యారంటీల విషయంలో అరకొర హామీలు మాత్రమే అమలైంది. బస్సులు ఒక్కటే పూర్తిగా అయింది. ఇక ఒక్కొక్క దానికి వస్తుంటే లేడీస్ లో 2500 రూపాయలు పోయింది కదా, లేదు కదా, 2500 రూపాయలు ఇచ్చేది లేదు కదా. అట్లానే లేట్ 4 హామీలు ఇస్తే ఒక 2 హామీలు, ఒకటేమో గ్యాస్ సిలిండర్లు, ఒకటేమో బస్సు, 2 హామీలు అమలయ్యాయి. దాన్ని ఎవరు తప్పట్టలేరు. రెండోది ఏంటంటే రైతులకు ఇచ్చిన హామీలో రైతులకు రుణమాఫీ బాగా ప్రిస్టేజ్ తీసుకున్నాడు ఎవరు, రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే రుణమాఫీ నిజంగా రుణమాఫీని కనుక కొంచెం దాట వేస్తే రైతు బంధు, రైతు భరోసాగా చాలా సక్రమంగా ఇచ్చే అవకాశం ఉంటుంది, బదనాం కాకపోతుండే. రుణమాఫీలో లబ్ధి రైతులేమో తక్కువ మంది, కానీ రైతు బంధులో ప్రతి సంవత్సరం 60 లక్షల మంది లాభపడేది ఉంది.
కరెక్ట్.
60 లక్షలు ఎక్కడ, 20 లక్షలు ఎక్కడ? కనుక ఏమైందంటే ఇప్పుడు రుణమాఫీ భారం మీద ఎత్తుకొని ఒక్క విడత అంటే సగం కూడా మాఫీ కాలేదని కొందరు అంటున్నారు, ముప్పావని వీళ్ళు అంటున్నారు. ఏదైనా సరే అన్ని అయితే మాఫీ కాదు గ్యారంటీ, సగమా పర్సెంటేజ్ చెప్పలేం కానీ చాలా వరకు మాఫీ కాలేదు, అది జరిగింది. కానీ దాని డబ్బులు ఎక్కువ పోయింది, దాదాపు 22,000 కోట్ల రూపాయలు, 21,500 కోట్ల రూపాయలు దాన్ని ఖర్చు పెట్టిండ్రు అంటున్నాడు. ఇక రైతు భరోసాకు వస్తే రైతు భరోసా ఒక విడత ఇప్పటికి ఎగ్గొట్టిరు, ఇంకో విడత వస్తుంది, మళ్ళీ బాకీ వస్తూనే ఉంది. మొత్తం 2018 నుంచి 6 సంవత్సరాలు సార్, 2023 దాకా 6 సంవత్సరాలు 12 విడతలు ఇవ్వాల్సి ఉండే. వీళ్ళు ఆపినా వాళ్ళు ఆపిన ఆరోపణ ఉంది. లాస్ట్ లో 23 డిసెంబర్లో ఇవ్వాల్సిన డబ్బులు ఏవైతున్నాయో అవి 24 ఏప్రిల్లో వేసిండ్రు. ఆ డబ్బులు కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? మొత్తం మేము సంపాదించి పెట్టాం, మేము ఆడ ఖజానాలు పెట్టామంటే ఖజానాలు పెట్టిన ప్రభుత్వం, ఎవరి ఖజానాలు పెట్టిన ప్రభుత్వమే కదా ఇచ్చేసిండ్రు. తర్వాత ఏమయ్యాల్సి ఉండే, మొన్న పోయిన మేలు ఇచ్చిన డబ్బులు వేయాల్సిన పోయినాయి, మొన్న డిసెంబర్లో ఇవ్వాల్సిన డబ్బులు పోయినాయి. ఇప్పుడు అన్ని కలిపి ఇప్పుడు మొన్న ఒక్కటే వేసిండ్రు. అన్ని కలిపి అంటే ఒక 6,000 చొప్పున వేసిండ్రు. 15,000 ఇస్తున్నారు ఏది మొత్తం ఎకరానికి, అలా 12,000కు వచ్చింది, 12,000 నుంచి షరతులు వర్తించింది. సన్న వడ్లది నేను ఇప్పటికి ఒప్పుకుంటున్నా, చాలా మంచి పథకం. కానీ అరకొర మొత్తం హామీ అది అమలు కావడం లేదు. సన్న వడ్లది ఎందుకంటే కౌలుదారులకు మేలు చేసేది అంటున్నాను. కౌలుదారులకు ఎగబెట్టింది కరెక్టే, కౌలుదారులకు డబ్బులు ఇద్దామని ఎగబెట్టిండ్రు. కానీ కౌలుదారులకు పనికొచ్చే పథకం ఏదైనా ఉందంటే సన్న వడ్లకు 500 బోనస్ అంటున్నా. నిజంగా కైలాష్ గారు, చాలా నేను గ్రామంలో ఉంటా కనుక చెప్తున్నాను, రైస్ మిల్లర్లు 100 ఎక్కువ ఎక్కువ కొంటుంది సార్.
అవునా?
ఇప్పుడు సన్నవడ్లు ఏం చేస్తున్నారు, సన్నవడ్ల పంట కూడా పెరిగింది సార్. దానికి కారణం దొడ్డు వడ్లు ఎవరు తింటలేరు, దొడ్డు బియ్యం వాళ్ళు తింటలేరు. కనుక ఇది మంచిది అంటున్నాను. కౌలుదారులకు డైరెక్ట్ ఇప్పుడు ఎవరే పండిస్తారో వాళ్ళు అమ్ముకుంటారు కదా. ఇప్పుడు మిగతా రైతు బంధు డైరెక్ట్ పట్టేదారికి పోతుంది రైతు భరోసా కానీ అట్లా కాదు, ఎవరు పండుతారో వాళ్ళకు అంటే మళ్ళీ మన అరకొన్నే మొత్తం అమలు కావాలని చెప్తున్నా. పోయినసారి కూడా మొత్తం కొనలేదు, ఈసారి కూడా మొత్తం కొనరు అంటున్నాను నేను. కానీ మంచో చెడ్డో అమ్ముకుంటాం లాభమైంది. బయట అమ్ముకుంటే 100 తక్కువకైనా సరే ఈ తరుగులు లేకపోతే పచ్చి వడ్డు అనేది అది కొంతవరకు కొంటున్నారు.
అయితే రామ్మోహన్ గారు, అయితే ఈ 500 బోనస్ రికార్డు స్థాయిలో కూడా వరి పంట పండడానికి కూడా కారణం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఆయకట్టు కొన్ని వేల ఎకరాల ఆయకట్టుకి నీళ్లు అందటము, దానివల్ల వచ్చినటువంటి పంట ఉత్పత్తి వల్ల ఈ 500 బోనస్ కూడా రైతులకు అందుతోంది అని బీఆర్ఎస్ క్లెయిమ్ చేస్తోంది.
సన్న వడ్లు పండించిన మార్కెట్ ఉంది. అంటున్నారు. అది కాదు, నేను కాళేశ్వరంలో మళ్ళీ దాన్ని నాకు ఆ ప్రాజెక్ట్లో 3 సార్లు నేను అఫీషియల్ పోయి వచ్చినమ్మా, దాని మీద సమస్య ఇప్పుడైతే ఇప్పుడు చెప్తున్నాను. కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయా రాలేదో పెద్ద సమస్య అది. నేను ఇంకోటి చెప్తున్నాను ఏంటంటే, కాళేశ్వరం నీళ్ళు ఎత్తిపోసి మళ్ళీ కిందికి విడిచిన సందర్భాలను చూసినాం కదా మనం. వర్షాలు బాగా పడ్డాయి, ఏం చేస్తాం ఇప్పుడు? అసలు వర్షాలు దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి వాళ్ళ బాధ్యత కాదు, ప్రకృతి కోపం మనం చేస్తాం. కానీ వర్షాలు పడితే లేవు, సమస్య అది. ఇప్పుడు ఎత్తిపోయాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది. కానీ ఎత్తిపోస్తే కాంగ్రెస్ పార్టీకి ఉన్న అది బేసేజ్ ఏమైందంటే ఆ సక్సెస్ అయిందని నిరూపణ జరుగుతుంది కదా, కాళేశ్వరం సక్సెస్ అయిందని అంటారు. నిజంగా ఇప్పుడు కూడా నేను స్పష్టంగా చెప్తున్నాను, దాని మీద ఇంజనీరింగ్ అధికారులతో కలిసి పనిచేసిన వాడిని చూసిన వాడిని, ఇప్పటికైనా సరే రోజుకు ఒక టీఎంసీ నీళ్ళు ఎత్తిపోయొచ్చు. ఏ ప్రాజెక్ట్ నిండకపోయినా సరే కింద నీళ్లు పోతున్నాయి, రోజుకు 5,000 క్యూసెక్ల నీళ్లు పోతున్నాయి. ఇప్పుడు ఎంత ఎండాకాలంలో కూడా 3-4 వేల క్యూసెక్ల నీళ్లు పోతున్నాయి. దాన్ని ఏం చేయాలంటే ఆ కన్నేపల్లి పంప్ హౌస్, నేను ఒక ఇంచు ఇంచు తెలుసు కనుక చెప్తున్నాను, కన్నేపల్లి పంప్ హౌస్ దగ్గర మళ్లించి రోజుకు ఒక టీఎంసీ ఎత్తిపోయండి. కాళేశ్వరం ఇప్పుడు మనకు ఎల్లంపల్లిలో ఒక్క చుక్క లేదు. ఇప్పుడు రేపు పొద్దున హైదరాబాద్ నీటి కొరత వస్తుంది, అతి త్వరగా చెప్తున్నాను.
యా,
గంట ప్రమాద గంటికలు మోగుతున్నాయి. మనకి ఇప్పుడు మనకి ఎల్లంపల్లిలో ఉన్నాయి కనుక నడుస్తుంది పని ఇప్పుడు. ఎందుకంటే
ఎస్,
నాగా.
ఢిల్లీ మళ్ళీ ఉంటే మా బండి బాగా చేస్తున్నారు, వంట బాగా చేసేదాన్ని సాగుతుంది.
రైట్.
ఇప్పుడు ఆ నీళ్ళు అయిపోయినాయి అనుకోండి, హైదరాబాద్ నీటి కొరత వస్తుంది. ఇప్పుడైనా సరే కాళేశ్వరం మీద పాత ప్రభుత్వాన్ని బదనాం చేద్దామనే భావన విడిచిపెట్టి ఇప్పుడు రోజుకో టీఎంసీ ఎత్తిపోస్తే ఈ ఎండాకాలం వెళ్తుంది, లేకపోతే ఎండాకాలం పంట చింతపుక్కలతో ఎవరు వేస్తారో అయిపోయింది
అలాగే ఆ రిపేర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తొందరగా దానిపై రిపేర్ చేయించాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
చేయాలి. ఇంకోటి దానిలో కూడా ఇప్పుడు స్పష్టంగా చెప్పింది ఏంటంటే నీళ్లు నింపే క్రమంలో ఒకేసారి నింపిండ్రు, అంచెలంచెలుగా నింపాల్సి ఉండే అన్నది.
యా,
ఇప్పుడు మల్లన్న సాగర్ మా ఇంటి పక్కనే, అంటే మా 10 కిలోమీటర్లు, ఇటు కొండపోచమ్మ సాగర్ 13 కిలోమీటర్లు, రెండు కూడా నేను చెప్తున్నాను. నింపేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఒక్కసారి మొత్తం 50 టీఎంసీలు నింపలే, ఇప్పటికి కూడా 50 టీఎంసీలు మల్లన్న సాగర్ నింపలే, కొండపోచంలో కూడా మొత్తం 15 టీఎంసీలు నింపలే, మెల్లమెల్లగా నింపుకుంటూ వస్తున్నారు.
రైట్
అక్కడ ఏం జరిగిందంటే నీళ్లు అది బ్యారేజ్కి ఎక్కువ, డ్యామ్కి తక్కువ. సమస్య ఏంటంటే ఇప్పుడు నేను ఢిల్లీ గురించి చెప్తాను రోజా గారు, ఢిల్లీ మున్సిపాలిటీకి ఎక్కువ, రాష్ట్ర ప్రభుత్వం తక్కువ.
రైట్
ఇది కూడా అంతే, బ్యారేజ్కి ఎక్కువ. ఫస్ట్ టైం దేశంలో ఒక బ్యారేజ్ అనే పేరు మీద డ్యామ్ లాంటిది కట్టిండ్రు. 17 టీఎంసీల నీళ్లు కన్నేపల్లి మన మేడిగడ్డ దగ్గర నిల్వ ఉండాలి. అది బ్యారేజ్కి ఎక్కువ కనుక కొట్టుకపోయింది. దానిలో లోపాలు ఉన్నాయి. ఆ లోపాలకి ఎవరు బాధ్యులు? ఇప్పుడు ఆఖరికి ఏమైందంటే కొండందమే వెనకలు పెట్టిండ్రు, అంత అధికారులు బాధ్యత అని చెప్పేసి షా కమిషన్ రిపోర్టు, నాన్ అఫీషియల్ ఉన్నది రిపోర్టు.
రైట్
ఆయన ఏం చెప్పిండంటే kcr కుర్చీ చేసుకొని కూర్చుంటే kcr కూర్చుంటాడా? kcr చెప్తే ఏం చేయాలి? అధికారులు డిసైడ్ నోట్ రాయాలి. నేను ఒక మాట చెప్తాను, చిన్న ఉదాహరణ చెప్తాను. మా ఇల్లు కట్టించుకుందాం అనుకున్నాను నేను ఒక ఇంజనీర్కి అప్పచెప్పిన. ఇంజనీర్కు నేను వచ్చి కూర్చొని మంచిగా చేయాలని చెప్తా, కానీ మంచిగా ఎట్లా కట్టాలో నేను చెప్తానా? ఇంజనీర్ చూసుకుంటాడు కదా. ఇప్పుడు జరగాల్సింది ఇంజనీర్లు తప్పు చేసారు. అందుకని రేవంత్ రెడ్డి గారు 30 మంది ఇంజనీర్లు మొత్తం ఇంటికి పోతారు. ఇప్పుడు నిజంగా కాళేశ్వరం ప్రాజెక్టు సస్పెండ్ చేయాలని అన్నాడు, అది కరెక్ట్ అంటున్నాను.
రైట్ రైట్ అండి,
ఇప్పటికైనా ప్రభుత్వం, నేను ఒక సూచన చేసి ముగిస్తాను, ప్రభుత్వం చేయాల్సిన పనులు ఒకటి, ఆరోపణలు చేసినారు, అడ్డగోలు ఆరోపణలు చేసినారు, అవి రుజువు అవుతాయి తర్వాత సంగతి. ప్రభుత్వం పని మొదలు పెట్టండి. ఇప్పుడు 57,000 ఉద్యోగాలలో 45,000 ఉద్యోగాలు పాతవే, పాతవే అంటే పాతవే.
రైట్ అండి.
అవి ఖచ్చితంగా కేవలం అపాయింట్మెంట్లు ఇచ్చారు వీళ్ళు, అంతకని ఇంకోటి చేసింది లేదు. మిగతా 7-8 వేల ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు పని మొదలు పెట్టాల్సిన పనిలో ఇప్పటిదాకా ఆరోపణలతో కాలం గడుపుతున్నారు తప్ప ఇప్పుడైనా సరే తమదైన రీతిలో తాము ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామని అనుకుంటున్నారు.
రైట్ రైట్ అండి. రైట్.
ఈ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్న ఆలోచనలే వారికి అధికారం పోలేదని వాళ్ళు అనుకుంటున్నారు.
ఏ
రెండు చెప్తున్నాను, వాళ్ళు కూడా తప్పు చేస్తున్నాం.
అదే
ఒక మాట, ఎందుకంటే నాకు మళ్ళీ వన్ సైడ్ అవుతుంది. ఒక మాట, గతంలో ఏ త్రిబుల్ ఆర్లో, మన త్రిబుల్ ఆర్ కౌంటర్ రింగ్ రోడ్ లో ఆ 30 ఏళ్ళకి లీజ్ ఇచ్చింది కూడా నేను వ్యతిరేకించిన. ఎస్సీసీ భూములు ఎట్లనో నేను ఆనాడు కూడా చెప్తున్నాను అంటే అది అన్నారు.
వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేస్తా ఉన్నారు, వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేస్తా ఉన్నారు.
కానీ ఏమైంది? కాలే కదా. ఇప్పుడు చాలా విషయాలు క్యాన్సిల్. ధరణి గురించి చెప్తున్నాను. ధరణి కొత్త సీసాల పాత సారా అలా ఏం లేదు.
రైట్
కొన్ని విషయాలు మంచిగా ఉన్నాయి, నేను దాన్ని వేరే మీ విశ్లేషణ పెట్టండి పెడతా. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే 15 నెలలు 16 నెలలు అయిపోయింది, 1/3 కాలం అయిపోయింది, 3 నెలల ముందే ఎలక్షన్స్ వస్తాయి అనుకోండి. ఈ మిగిలింది 3 ఏళ్ళు కూడా లేదు. ఈ 3 ఏళ్లలో వాళ్ళు అనుకున్న పనులు చేసుకుంటూ పోండి, అభివృద్ధి పోండి, అభివృద్ధి చేసుకుంటూ పోండి. కానీ గత ప్రభుత్వం మీద ఇంకా ఆరోపణలు చేస్తే చెల్లే కాదు.
రైట్ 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 రామ్మోహన్ గారు. యా.